ఢిల్లీలో పేలుళ్ళు బాధాకరమైనవి, దిగ్భ్రాంతి కలిగించినాయి. మరణాల సంఖ్య కూడా పెరిగింది, నిన్నటికి పదకొండుకు చేరింది. ఈ పేలుడు ఒక పథకం ప్రకారం జరిగిందా, యాక్సిడెంటల్గా జరిగిందా అనే కోణం నుంచి పరిశీలన జరుగుతున్నట్టుగా వార్తలు చూస్తున్నాం. ఇప్పటికే ముగ్గురు అరెస్ట్ అయినట్టు కూడా వార్తలు చూస్తున్నాం. కానీ ఇదంతా పేలుడు జరిగిన తర్వాత ఇప్పటికే పదకొండు మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత మనకు అనేక అనుభవాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పేలుడు జరగకముందే ప్రభుత్వం ఎందుకు పసిగట్టలేకపోయింది? ఈ వైఫల్యం ఎవరిది? ఢిల్లీ మహానగరంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఢిల్లీ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా అక్కడ శాంతి భద్రతలు, పోలీసులు, నిఘా విభాగాలన్నీ కేంద్ర హోంశాఖ చేతుల్లోనే ఉంటాయి. ఇప్పుడు ఆ తేడా కూడా లేదు. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వమే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే. మరి నిఘా విభాగాలు ఎందుకు విఫలమైనాయి? ఎందుకు ముందస్తు పసిగట్టలేకపోయినాయి? ఇది మోడీ సర్కారు వైఫల్యం కాదా? ఇది అమిత్ షా తానే నాయకత్వం వహిస్తున్నటువంటి శాఖ వైఫల్యం కాదా? ఇప్పటికే అనేక ఉగ్రవాద దాడులు చూసాం మనం. నిన్నగాక మొన్న పహల్గాం దాడి చూసాం మనం. పదే పదే ఇలాంటి దాడులు జరుగుతుంటే, పేలుళ్ళు జరుగుతుంటే నిఘా విభాగం ఏం చేస్తున్నట్టు? కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఒకవేళ నిఘా విభాగాందే వైఫల్యమైతే మరి వారి మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటున్నట్టు? ఇంతవరకు ప్రభుత్వం వైపు నుంచి ఆత్మవిమర్శనాపూర్వకమైనటువంటి స్పందన లేదు. కఠిన చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటామని ప్రధానమంత్రి మాట్లాడడమే తప్ప ఎందుకు ముందు పసిగట్టలేకపోయారో, నిఘా విభాగం ఏం చేస్తుందో దాని మీద మాత్రం ప్రధాని కానీ హోంమంత్రి కానీ ఎవరూ స్పందించలేదు. ఇంతకంటే బాధ్యతారాహిత్యం ఇంకేముంటుంది? ఒక ఘటన జరిగిన తర్వాత, పదకొండు మంది చచ్చిపోయిన తర్వాత సహజంగానే పోలీసులు పరుగులు తీస్తారు, విచారణ జరుగుతుంది, అనుమానితులను అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ ప్రాసెస్ నడుస్తోంది. కానీ నష్టం జరగకముందే పసిగట్టడం కోసం కదా నిఘా విభాగాలు ఉన్నది.
నష్టం జరగకుండా చూడడం కోసం కదా ప్రభుత్వం పనిచేయవలసింది. కేంద్రంలో మోడీ ప్రభుత్వ వైఫల్యాలు ఇంకెంతకాలం? ఎన్ని వైఫల్యాలు చూసిన తర్వాత మనం అర్థం చేసుకోవాలి ఈ ప్రభుత్వం బాధ్యతారహితంగా ఉన్నది అని చెప్పేసి. ఇప్పుడు నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలకు ఇప్పుడు ఇదే సందేహం. ఇలాంటివి ఇంకెన్ని పేలుళ్ళు చూడాలి? ఈ ప్రభుత్వ వైఫల్యాలు ఇంకెన్ని చూడాలి? ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోవాలి? సాధారణ ప్రజల జీవితం భయానకంగా మారిపోతున్నటువంటి స్థితి. జనసమ్మర్దం ఉన్న చోట, మెట్రో స్టేషన్ల దగ్గర, బస్టాండుల దగ్గర జనం నిలబడాలంటే, వేచి చూడాలంటే భయపడేటువంటి ఒక వాతావరణం మోడీ పాలనలో తయారవుతూ ఉంది. ఈ పరిస్థితి రాకుండా చూడడానికి ఎందుకు ప్రయత్నించట్లేదు ఈ ప్రభుత్వం? ఇదే ఈరోజు అందరినీ వేధిస్తున్నటువంటి ప్రశ్న. అంతేకాదు, ఇలాంటి ఘటనలన్నీ ఏదో ఒక సందర్భంగా, ఏదో ఒక ఎన్నికలకు ముందు ఎక్కువ సందర్భాల్లో జరుగుతున్నాయి. కారణం ఏమిటి? ఇవన్నీ కూడా లోతుగా పరిశీలించాల్సిన విషయం. ఏమైనా ప్రజల భద్రత అత్యంత కీలకమైంది, దేశ భద్రత అత్యంత కీలకమైంది. దేశద్రోహులను, ప్రజలకు ఇబ్బందులు సృష్టించే వాళ్లను, ఇది ఒక పథకం ప్రకారమే జరిగి ఉంటే ఇలాంటి పథకాలు వేసేటువంటి దుర్మార్గులనే మాత్రం వదలడానికి వీల్లేదు. కఠినమైన శిక్షలు వేయాల్సి ఉంటుంది, కఠినమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. దేశంలో ఉగ్రవాదం ఉండడానికి వీల్లేదు. అయితే ఇలాంటి ఉగ్రవాద ఘటనలు కొత్త కాదు, దాడులు కొత్త కాదు, పేలుళ్ళు కొత్త కాదు. అయినా ప్రభుత్వం ప్రతి సందర్భంలోనూ కొత్తగానే, అప్పుడే జరిగినట్టుగానే ఏమీ చేయలేకుండా నిశ్చేష్టురాలై నిలబడుతున్నది. ముందస్తు పసిగట్టలేకపోతున్నది, ప్రజలను రక్షించలేకపోతున్నది. ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తున్నట్టు, ప్రధానమంత్రి, హోం హోంమంత్రి ఏం చేస్తున్నట్టు, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చేవాళ్ళు కూడా లేరు. అందుకే ఇప్పుడు నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలు సీరియస్గా ఆలోచించాల్సినటువంటి సమయం. దేశంలో భద్రతను, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సింది ఇక ప్రజలే.